నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
అనారోగ్యంతో మృతి చెందిన నాగర్కర్నూల్ జర్నలిస్టు రాసల రాము అకాల మృతి పట్ల నాగర్కర్నూల్ జర్నలిస్టులు సతా సంతాపం తెలిపారు. జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన సంతాప సభలో జర్నలిస్టు రాము చిత్రపటానికి పూలమాలలు వేసి జర్నలిస్టులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల నాయకులు మాట్లాడుతూ జర్నలిస్టు రాము వివిధ పత్రికలో నిస్వార్థంగా సేవలు అందించారని తెలిపారు. రాము అకాల మరణం జర్నలిస్టులకు తీరని లోటని జర్నలిస్టులు వెల్లడించారు. రాము మృతితో అనాథలైన కుటుంబ సభ్యులను ఆదుకునేందుకు కృషి చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సీనియర్ జర్నలిస్టులు కందికొండ మోహన్, కెఎస్ సురేష్, రామ్ లక్ష్మణ్, కానాపురం ప్రదీప్, ఎండి దర్వేష్, కొండకింది మాధవరెడ్డి, బాలస్వామి, వివిధ మాధ్యమాల జర్నలిస్టులు సహదేవుడు, సైదులు, వంశీ, రియాజ్, రామకృష్ణ, వెంకట్, సుధాకర్ రెడ్డి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.